మీడియా చెబితే తప్ప ప్రభుత్వ యంత్రాంగాలు గొప్ప వ్యక్తులను గుర్తించని పరిస్థితి దేశంలో ఉంది. మహనీయుడు, మట్టిలో మాణిక్యం harekala hajabba గురించి బీబీసీ రెండు వేల పన్నెండులోనే అతని గొప్పతనాన్ని గురించి చెప్పింది. కానీ పద్మశ్రీ అవార్డు రావడానికి అతనికి ఇన్నేళ్లు పట్టింది. మనం సంగీతం, ఆటలు, పాటలు పాడేవారికి కూడా భారతరత్న ఇచ్చి గౌరవించుకుంటున్నాం. కానీ వారందరికంటే గొప్ప వ్యక్తి ఈ harekala hajabba. దేశ భవిష్యత్తుకు పిల్లలను సమాజంలో గొప్పగా తీర్చిదిద్దేందుకు కూలీ పనిచేసి జీవితాన్ని అంకితం చేశారు. నాయకులు జనం సొమ్ము దోచుకుని ఆస్తులు కూడబెడతారు. కానీ పళ్ళు అమ్ముకునే ఈ హజప్ప ఏకంగా పిల్లలకు బడి కట్టించారు. ఇంతటి మహోన్నత వ్యక్తి గురించి తెలుసుకునైనా పాలకులు, అధికారులు మంచి బుద్ధి పొందుతారని ఆశిద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఓ సరస్వతి పుత్రుడి గొప్ప జీవిత కథ. హరేకల హజప్పాది కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లా మంగళూరు సమీపంలోని న్యూడపు గ్రామం. ఇంకా చెప్పాలంటే బెంగళూరుకు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ హజప్ప నివసించే గ్రామం. ఆయన నిరుపేద, కానీ మంచి మనస్సులో ఆయన అపర కుబేరుడు. మంగళూరు వీధుల్లో ఒక బుట్టలో బత్తాయి పళ్ళు అమ్ముకుంటూ జీవనం సాగించేవారు. రోజుకు నూట యాభై రూపాయల లాభం ఉండేది. దాంట్లోనే కొంత ఆయన దాచేసేవారు. కుటుంబాన్ని పోషించుకునేవారు హజప్ప. ఆయనకు చదువు రాదు. ఆ రోజుల్లోనే తమ గ్రామంలో కూడా స్కూల్ లేకపోవడంతో ఎంతో మంది విద్యకు దూరమయ్యారు. చిన్న ఊరు అని కనీసం పాఠశాలను కూడా కట్టించలేదు ప్రభుత్వం. అయినా అవన్నీ మరిచిపోయి పళ్ళమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఒక రోజున మంగళూరు వీధిలో ఇద్దరు విదేశీయులు హజప్ప దగ్గరకు వచ్చారు. పళ్ళు ఎంత అని ఇంగ్లీష్లో అడిగారు. కన్నడలో సమాధానం చెప్పారు హజప్ప. వాళ్ళు పదే పదే ఇంగ్లీష్లో అడుగుతున్నారు. వాళ్ళు అడిగింది తనకు అర్థం కాలేదు, తాను చెప్పింది వారికి అర్థం కాలేదు. చివరకు ఆ జంట చిరాకుతో వెళ్లిపోయింది. అప్పుడే ఆయన మనస్సు చివుక్కుమంది. అక్షరం విలువ ఆయనకు తెలుసు, కానీ దాని బాధ మొదటిసారి గుండెను తాకింది. తాను చదువుకోవటం వల్ల కనీసం పళ్ళు కూడా అమ్ముకోలేకపోయాను. మరి నా బిడ్డలు, నా ఊరి పిల్లలు భవిష్యత్తులో పళ్ళు కూడా అమ్ముకోవడానికి పనికి రాని వారవుతారని భయపడ్డారాయన. దీంతో ప్రతిరోజు నూట యాభై రూపాయలను వెనకేశారు. దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి పళ్ళమ్మి తన ఖర్చులు పోగా కొంత డబ్బును వెనకేశారు. రూపాయి రూపాయిగా తన శ్రమను దాచిపెట్టారు. ఆ డబ్బులతో తమ గ్రామంలో మంచి బడిని నిర్మించాలనుకున్నారు హజప్ప. దాదాపుగా పదివేలు సేకరించిన తర్వాత ఊరి శివారులో భూమి కొంటానని ఒక వ్యక్తిని సంప్రదించారు. నేను పదివేల రూపాయలు ఇస్తాను, మంచి బడి కడతాను, నాకు మీ భూమిని అమ్మండి, మన ఊరి పిల్లలు, మన పక్క ఊరి పిల్లలు చదివేందుకు పాఠశాల కట్టిస్తాను అని చెప్పారు ఆయన. ఆ మాటలు విని ఆ భూ యజమాని నవ్వాడు. పళ్ళు మురికిపోతే నువ్వే రోడ్డు మీద అడుక్కు తింటావు, నీకెందుకు అని వెటకారమాడాడు. దాంతో కోప్పడ్డ హజప్ప భూమి అమ్ముతావా లేదా చెప్పమని నిలదీశారు. ఇరవై వేలకు ఇస్తానని చెప్పారాయన. పంతొమ్మిది వందల తొంభైలో తక్కువ రేట్లు ఉండడంతో తన కోసం భూమిని కొనకుండా మరో పదివేలు అప్పు చేసి ఎకరమన్నరకు పైగా భూమిని కొన్నారాయన. ఆ భూమిని ఊరి పాఠశాల కోసం అని గ్రామంలో అందరికీ చెప్పేవారు. కానీ తన మాట ఎవ్వరూ వినేవారు కాదు. నవ్వి వెటకారమాడేవారు. గ్రామ సర్పంచ్ సైతం నీకెందుకయ్యా ఈ పని, ఏదో ఒకరోజు ప్రభుత్వమే కట్టిస్తుందిలే అని చెప్పేవాడు. ఆ మాటలు విన్న హజప్ప నా చిన్నతనం నుంచి అదే మాట చెబుతున్నారు. నేను, నా తమ్ముడు, ఆ తర్వాత పది తరాల పిల్లలు చదువు లేకుండానే మంగళూరులో కూలి పనులు చేసుకుంటున్నారు. నాకు సాయంగా ఉండండి, నేను స్కూలు కట్టిస్తాను అన్నారాయన. అయినా సరే నిరాశ కలిగింది. ఇక ఆ తరువాత దాదాపు పదేళ్లు శ్రమపడి రెండు వేలవ సంవత్సరంలో ఒక గదితో బడి ప్రారంభించారు. ఒక్క టీచర్ను పంపమని మండలాఫీస్ చుట్టూ తిరగగా అప్పుడెప్పుడో మేల్కొని ఒక టీచర్ను పంపింది ప్రభుత్వం. దీంతో రెండు వేలవ సంవత్సరంలో ఒక గదితో ఒక టీచర్తో తన కల సాకారమైంది. మొదట పద్నాలుగు మంది పిల్లలు స్కూల్లో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఏడాది ఇరవై ఒక్క మంది పిల్లలను తల్లిదండ్రులు బడికి పంపించారు. అయితే ఒక గదితో ఏం చేయగలమనుకున్న హజప్ప ఊరిలో ధనవంతుల సాయం కోరారు. వాళ్లు కూడా కొంత సాయం చేశారు. ఇక అప్పటికే రెండేళ్లు గడిచాయి. పిల్లలు పెద్ద తరగతికి మారుతున్నారని మరో రెండు గదులను నిర్మించారు హజప్ప. అయితే ఓ పెద్ద కొండను నిర్మించాలి అనుకున్న హజప్ప ఓవైపు పళ్ళమ్ముతూ కుటుంబాన్ని పోషిస్తూ తన జీవితాన్ని ప్రాణాన్ని పాఠశాల మీదే పెట్టారు. ఇక ఈ విషయం ది హిందూ పత్రిక సీనియర్ జర్నలిస్టుకు తెలిసింది. హజప్పాని వెతుక్కుంటూ ఆయన గ్రామానికి వెళ్లారు. అక్కడకు వెళితే మంగళూరులోని బస్టాండ్ దగ్గర బుట్టలో బత్తాయి పళ్ళు అమ్ముతున్నాడని చెప్పారు. మళ్లీ తన స్కూటర్ మీద మంగళూరు బస్టాండ్కి వెళ్లారు. అక్కడ హజప్పాను చూసి ఆశ్చర్యపోయారు. ఒక మూలన పళ్ళు అమ్ముకుంటూ ఒక సాధారణ వ్యక్తిలా కూర్చొని ఉన్నాడు. వెళ్లి హజప్పాను కలిసి పరిచయం చేసుకున్నాడు. వెంటనే హజప్ప తన బడి నిర్మించాలనే ఆశను ఆ జర్నలిస్టుకు చెప్పారు. అతని ఫోటోతో పాటు ఒక చిరువీధి వ్యాపారి బడి స్వప్నం అంటూ మంచి ఆర్టికల్ రాశారు ఆ జర్నలిస్ట్. అది ఇంగ్లీష్ పత్రిక కావడంతో ఆ రోజుల్లో చాలా తక్కువ మంది గ్రహించారు. కానీ అదే వార్తను కన్నడ ప్రభ పేపర్లో కన్నడంలో ప్రచురించింది. నిరుపేద ఇరవై ఏళ్ల శ్రమతో నిర్మించిన స్కూలు భవనం అంటూ అద్భుతమైన కథనం రాసింది. దీంతో ప్రభుత్వం అప్పటికప్పుడు తమ తప్పును తెలుసుకుని లక్ష రూపాయలను హజప్పాకే ఇచ్చింది. అదే ఏడాది కన్నడ ప్రభ పత్రిక పర్సన్ ఆఫ్ the year తో ఆయనను సత్కరించింది. రెండు వేల పదకొండు నాటికి పెద్ద పాఠశాల భవనం నిర్మించారు. పదవ తరగతి వరకు స్కూల్ను మొదలుపెట్టారు. ఈ లోపు సిఎన్ఎన్ ఐబిఎన్ ఛానల్లో కథనాన్ని చూసి రిలయన్స్ ఫౌండేషన్ కూడా ముందుకు వచ్చింది. ఇప్పుడు పదవ తరగతి వరకు హజప్ప తన భూమిలో అద్భుతమైన పాఠశాలను నిర్మించారు. మూడు వందల మందికి పైగా పిల్లలు అక్కడ చదువుకుంటూ ఉన్నారు. నాణ్యమైన విద్య మా పాఠశాలలో ఉండాలని కోరుకుంటూ ప్రధానోపాధ్యాయులకు, టీచర్లకు చెబుతారాయన. ఒకవైపు పండ్ల వ్యాపారం, మరోవైపు తన ఆశయం కోసం పరుగు ప్రయాణం ఆపలేదు. రెండు వేల పన్నెండులో హజప్ప విజయ కథను బీబీసీ ప్రచురించింది. అపూర్వమైన సమాజ సేవకుడు harekala hajabba అని ప్రముఖ సామాజిక కార్యకర్త, రచయిత ఇస్మత్ పజీర్ ఏకంగా పుస్తకాన్ని రాశారు. రెండు వేల పదిహేనులో ప్రచురితమైన ఈ పుస్తకంతో ఆయన ఖ్యాతి మరింత పెరిగింది. అయితే తమ గ్రామంలోనే కాకుండా పక్క గ్రామ పిల్లలు కూడా కాలేజీ కోసం ఏడు కిలోమీటర్ల దూరంలోని దేరల కట్ట వెళుతూ ఉన్నారు. అది కూడా ప్రైవేట్ కాలేజీ. చాలా మంది ఫీజులు కట్టలేక చదువు మానేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక ఇంటర్మీడియట్ కాలేజీ కూడా కడితే నా జీవితాశయం పూర్తవుతుందనుకున్నారు హజప్ప.
తనకంటూ మంచి ఇల్లు కూడా కట్టుకుని హజప్ప ఇరవై ఏళ్ల శ్రమను తమ గ్రామంలో బడికి కేటాయించారు. అంతటి గొప్ప వ్యక్తికి ఆలస్యంగానైనా కేంద్రం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. అయితే ఆ అవార్డు మీడియాకు చెప్పకముందే ఢిల్లీ సమాచార శాఖ ఆఫీస్ నుంచి హరేకల హజప్పకు ఫోన్ చేశారు ఒక ఉన్నతాధికారి. హిందీలో మాట్లాడారు. మీకు పద్మశ్రీ అవార్డును భారత ప్రభుత్వం ప్రకటించింది, మీ సేవకు ధన్యవాదాలు, మీకు అవార్డు దక్కినందుకు అభినందనలు అని చెప్పారు ఆ అధికారి. హిందీలో మాట్లాడటంతో ఏమీ అర్థం కాకపోయినా కన్నడంలో ఇటు నుంచి మాట్లాడారు ఆయన. ఆ తర్వాత ఆ ఫోన్ కట్ అయింది. ఇదే విషయాన్ని తమ కుటుంబ సభ్యులకు చెప్పారు ఆయన. ఎవరో ఢిల్లీ నుంచి ఫోన్ చేసి ఏదో చెప్పారు అంటే ఏదో బ్యాంకు వాళ్ళై ఉంటారులే అని మిగతా వాళ్ళు చెప్పారు. కానీ ఆయనకు అధికారి మాటల్లోని కొన్ని పదాలు అర్థమయ్యాయి. ఎందుకంటే అప్పటికే ఎన్నో అవార్డులను తీసుకున్నారు ఆయన. నిజంగా అవార్డు లాంటిది ఏదైనా వస్తే కన్నడలో చెబుతారు కదా అనుకుని ఊరుకొని తన పనిలో తాను మునిగిపోయారు హజప్ప. ఇక ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు గ్రామంలోని రేషన్ షాపు దగ్గర చిన్న సంచి పట్టుకుని క్యూలో నుంచున్నారు. ఆ టైంలోనే వారి ఇంటికి జిల్లా డిప్యూటీ కమిషనర్ తన సిబ్బందితో కలిసి రెండు కార్లలో వారి ఇంటికి వెళ్లారు. హజప్ప గారు ఉన్నారా అని అడిగారు. హజప్ప బియ్యం కోసం రేషన్ షాపు దగ్గర నిలుచున్నారని చెప్పగా వాహనంలో హుటాహుటిన అక్కడకు చేరుకున్నారు అధికారులు. అక్కడికి వెళ్లి చూడగా క్యూ లైన్లో ఉన్నాడు హజప్ప. వెంటనే హజప్ప దగ్గరకు వెళ్లారు అధికారులు. అయితే ఆ ఊరికి కలెక్టర్ స్థాయి అధికారులు రావడంతో గ్రామ సర్పంచ్ పరుగులు తీసుకుంటూ వచ్చాడు. ఊరి అధికారులంతా అక్కడికి చేరుకొని వారికి కుర్చీలు వేయటం మొదలుపెట్టారు. అయితే అక్కడున్న వారెవరూ కూడా కూర్చోలేదు. ఆ కుర్చీ నాకు కాదు, మీ హజప్పాకు వేయించండి అని చెప్పారు ఆ అధికారి. హజప్పాను ఆ కుర్చీలో కూర్చోబెట్టి, మీకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించింది, మన రాష్ట్రానికి ఎంత మంచి గుర్తింపు తెచ్చిన మీకు కృతజ్ఞతలు, గొప్ప అవార్డు తీసుకోబోతున్నందుకు మీకు అభినందనలు అని పుష్పగుచ్చం ఇచ్చారు. ఆ తరువాత కేంద్రం నుంచి వచ్చిన లెటర్ను ఆయనకు ఇచ్చారు. అవార్డు తీసుకునే ముందు మేమే మిమ్మల్ని ఢిల్లీకి తీసుకెళ్తామని చెప్పారు ఆ అధికారి. ఇక అప్పటికే హజప్ప అవార్డు గురించి మీడియాలో మోత మోగుతూనే ఉంది. అక్షర యోధుడికి పద్మ అవార్డు అంటూ మీడియాలో వార్తలు రావడం మొదలయ్యాయి. ఆ ఊళ్ళో కూడా విషయం పాకిపోయింది. అధికారులు వెళ్లిపోయారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత కావడంతో అతని ఇంటికే రేషన్ సరుకులను పంపించే ఏర్పాట్లు చేశాడు సర్పంచ్. ఇక ఇప్పటికే వెయ్యి మందికి పైగా తన స్కూల్లో చదువుకున్న పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, డాక్టర్లయ్యారు. నాకు ఇంతకంటే అవార్డు ఇంకేం కావాలని ఆయన అతి సామాన్యంగా చెబుతారు. ఇది ఓ సామాన్యుడు సాధించిన గొప్ప విజయం. జీవితాన్నే త్యాగం చేసి భావి భారత పిల్లల కోసం హజప్పా చేసిన కృషి అనిర్వచనీయం. కాళ్లకు చెప్పులు లేకుండా చిన్న నవ్వుతో తెల్లటి దోతి పంచెలో రాష్ట్రపతి నుంచి అవార్డు అందుకున్న హజప్ప ఫోటో ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. మన వెనుక ఎంతో మంది మహాత్ములు ఉన్నారని ప్రతి యువకుడు మనసులో అనుకుని స్ఫూర్తి పొందుతూ ఉన్నారు. మరి హజప్ప గురించి మీరేమంటారు? ఈ అక్షర యోధుడికి మీరిచ్చే బిరుదేంటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.